ఎంత స్టాక్ కావాలి అనుకున్నా కూడా మన ఎస్ఎస్ జ్యువెలర్స్ లో ComboSets అయితే ఈ సంక్రాంతికి మన ఎస్ఎస్ జ్యువెలర్స్ లో బోలెడన్ని ComboSets అయితే వచ్చినాయి. జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ అయితే సెవెంటీ రూపీస్ అండి ఈ కాంబో సెట్. ఇదైతే just only one fifty rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ ఈ కాంబో సెట్ అయితే చూడొచ్చు, just only one eighty rupees పడుతుంది. ఇది కూడా చూడొచ్చు అండి, just only two ten rupees multi colours లో. సో నెక్స్ట్ ఇది కూడా మల్టీ కలర్ స్టోన్స్ లో ఓన్లీ టూ థర్టీ రూపీస్ మాత్రమే. అండ్ ఇది చూసుకున్న with earrings combo set just only two eighty rupees. And హెవీగా కావాలి అనుకున్న జస్ట్ ఓన్లీ మీకు త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది. టోటల్ మీకు వడ్డానంతో పాటు కావాలనుకున్న just only four twenty rupees మాత్రమే. ఇది కూడా చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది హెవీగా, just only four twenty rupees. ఇది కూడా గుట్టపూసలు just only four twenty rupees. ఇది కూడా ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇంకా హెవీగా యూ షేప్ కాంబో సెట్ కావాలనుకున్న only for four sixty rupees. ఇంకా కాంబో సెట్స్లో చూసుకున్న షార్ట్ హారాలు కానీ మీకు జడబిళ్ళలు కానీ చాలా ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీకు బల్క్గా ఎంత స్టాక్ కావాలి అనుకున్నా కూడా మన ఎస్ఎస్ జ్యువెలర్స్లో ComboSets అయితే జస్ట్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ సిక్స్ హండ్రెడ్ వరకు చాలా బల్క్గా డిజైన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి.